హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ చిన్నీని. Welcome to my channel Chinni Avirneni. Vinayaka Chavithi సందర్భంగా చేసుకునే పాల తాలికల రెసిపీని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. దానికోసం నేనైతే తడిపిండిని తీసుకున్నాను. తడిపిండి అయితే చాలా స్మూత్గా తాలికలు కూడా విరిగిపోకుండా వస్తాయని చెప్పి అది పిండి తీసుకున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యం గిన్నెలో పోసి దానిలో కొద్దిగా నీళ్లు పోసి దాన్ని క్లీన్ చేసుకుని మళ్ళీ నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దను తయారు చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్న స్టవ్ మీద దానిలో ఒక కప్పు నీళ్లు, ఒక స్పూన్ బెల్లము, మళ్ళీ హాఫ్ కప్పు బియ్యం పిండి వేసి దాన్ని అలా ఉడికించుకుంటే అది బాగా ఉడుకుతుంది. ఉడికిన దాన్ని తీసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అది కొద్దిగా చల్లారాక కొద్దిగా నెయ్యి వేసి ఆ పిండిని పొడి పిండి లేకుండా మెత్తగా కలుపుకోవాలి. అలాగూ మరీ గట్టిగాను కాకుండా మరీ మెత్తగాను కాకుండా స్మూత్గా ఇలా ఈ కంటెస్ట్లో కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని చక్కెడాల గిద్దలో వేసి ఒత్తుకుంటే ఈజీగా అయిపోతుందండి. కానీ నా దగ్గర లేక నేను ఇలా చేతికి నెయ్యి రాసుకుని బలపాలు చేశాను. మీరు చక్కెడాల గిద్దలో వేసి చేసుకోండి, త్వరగా అయిపోతాయి తాలికలు చేయటము. అవన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి ప్లేట్ని. మళ్ళీ ప్యాన్ ఒక గిన్నె పెట్టి స్టవ్ మీద దానిలో 2 కప్పులు బెల్లము, 1 కప్పు నీళ్ళు. మనం సగ్గుబియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసాను. అదైతే మొత్తానికి సరిపోతుంది. నేను ఇక్కడ తాటి బెల్లం తీసుకున్నాను, మీకు నచ్చిన బెల్లం తీసుకోవచ్చు. బెల్లం ఓ పాకం రావసరం లేదండి, కరిగిపోతే చాలు. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇంకో మందపాటి గిన్నె పెట్టుకుని దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదము, కిస్మిస్ వేసి అవి గోల్డెన్ ఎల్లో కలర్ వరకు వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేగిన వాటిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే పెన్లో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని వేసి కొద్దిగా వేగనివ్వాలి. నెయ్యి వేసిన ప్యాన్లో వేస్తే సగ్గుబియ్యం అడుగంటిపోకుండా ఉంటుందండి. ఆ కొద్దిగా వేగిన తర్వాత ఏ కప్పుతో అయితే తీసుకున్నానో ఆ కప్పుతో నేను 2 కప్పులు నీళ్లు పోసాను. సగ్గుబియ్యం మీడియంలో పెట్టి స్టవ్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకుని తర్వాత చెక్ చేస్తే అవి మెత్తగా అయ్యాక దానిలో 1 లీటర్ పాలు పడతాయండి దీనికి సుమారుగాను. కాచి పెట్టుకున్న పాలు పోసాను నేను. ఒక పచ్చి పాలు పోస్తే ఒకవేళ సగ్గుబియ్యంలో పోసినా కూడా పాలు విరిగిపోతాయండి ఒక్కొక్కసారి. మళ్ళీ ఒక 5 నిమిషాలు పాలు కాగిన తర్వాత ఆ పాలన్నీ తెరలుగా వచ్చినప్పుడే మనం ముందుగా చేసుకున్న తాలికలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. అవి వేసిన ఒక 10 నిమిషాల దాకా కదపకూడదు, కదిపితే ఇరిగిపోతాయి. అవి తాలికలు కూడా ఆ పాలల్లో అలా పైకి తేలుతుంటే అవి ఉడికినట్టండి మనకి తెలుస్తుంది. అలా సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. పైకి తేలినాక ఒకసారి గెరిటె పెట్టి తిప్పుకోవాలండి, కొంచెం అడుగునే వండుతుందని. ముందుగానే మనం కాచి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, దాన్ని దానిలో పాయసంలో పోసేసి దాన్ని మొత్తం కలయి తిప్పుకోవాలి. అది బాగా కలిసిన తర్వాత ఒక 10 నిమిషాలు మీడియం మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలి. అలా ఉడికిన దానిలో 2 దంచిన యాలకులు, ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసి మొత్తం కలిసేదాకా కలుపుకొని దానిలోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఈ కంటెస్టెస్లో ఉండగా కట్టేసుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా చిక్కగా అయిపోతే ఆరిపోయాక ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇలా పలచగా ఉన్నప్పుడు కట్టేసుకుంటే స్టవ్ సరిపోతుంది. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చండి.